నమస్కారం, SVN news కి స్వాగతం. నా పేరు శిరీష.
నేను ఆరిలోవ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఆరిలోవ. నా పేరు గోవిందరావు. మా ఇద్దరు ఎస్ఐలు రామదాస్, కృష్ణ. నేను నిన్న night mid night of నిన్న అంటే 6:07 మిడ్ నైట్ 2:15 మా కంట్రోల్ రూమ్లో కాల్ వచ్చిందండి. ఆ కాల్ ఏంటంటే మన ఇక్కడ నుండి వచ్చింది, రామకృష్ణాపురం నుండి వచ్చింది. ఒక ఇంటి నుండి దివానా కాటు మీద పడుకున్న 18 రోజుల పిల్లడిని కుక్క తీసుకెళ్ళిపోయిందనే కంట్రోల్ రూమ్ కాల్ చేశారు. ఆ కాల్ని వెంటనే మా ఏసీపీ గారు నేను నైట్లో తిరుగుతున్నారు సార్, ఇమీడియట్గా సార్ స్పందించి ఇమీడియట్గా మా అందరికి ఫోన్ చేసి మేము కూడా స్పాట్కి వెళ్ళాము. స్పాట్కి వెళ్ళిన ముందు ఆ ఏరియా అంతా తిరిగాము. తిరిగిన తర్వాత సారు ఏసీపీ స్థాయి నైట్ టైం రావాల్సిన అవసరం లేదు అన్నప్పుడు ఏసీపీ మన రాంబాబు గారు సారు స్పాట్కి వచ్చి అందరూ తిరుగుతారు. అందరూ రాగానే ఏం జరిగిందంటే ఇలా 18 రోజులు పిల్లలకి కుక్క తీసుకెళ్ళిపోయిందని వాళ్ళ అమ్మమ్మ గారైన మువ్వల మంగ చెప్పారు. వెంటనే ఆ ఏరియా అంతా తిరిగి ఆ ఇంటి వెనక చెరువు ఉంది. ఆ చెరువులో మా ఏసీపీ గారు పాపం చెరువు వరకు ఆయన మా అందరికన్నా ముందు ఆయన దిగి అవన్నీ ఎదిగారు. పొదల్లోకి వెళ్ళాము. అక్కడ చుట్టుపక్కల ఎతగ్గా ఎక్కడ మాకు ఎటువంటి ఆచూకీ తెలియదు. వెంటనే వాటిని డంపింగ్ యార్డ్ కూడా పంపించాం. డంపింగ్ యార్డ్ చుట్టూ కూడా ఎతకడం జరిగింది. ఎక్కడ ఎటువంటి ఇది లేకపోతే మళ్ళీ మా సిపి గారు, commissioner of police Visakhapatnam city sir మరియు మా డీసీపీ మేడం గారు పర్యవేక్షణలో ఇవన్నీ చేసి మళ్ళీ మేమంతా వాళ్ళు డైరెక్షన్ అలా చేయగా లైక్ మళ్ళీ మనం కాంటాక్ట్ అయ్యాం. చుట్టుపక్కల ఎతక ఎక్కడ కూడా కనిపించలేదు. మరియు మా సిపి గారు, మేడం గారు, ఏసీపీ మేడం ఉత్తర్వుల మేరకు వారి సూచనల మేరకు మళ్ళీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ విచారించడం జరిగింది. విచారించిన తర్వాత అప్పుడు ఏం జరిగిందంటే వాళ్ళు పిల్లడి తాలూకా అమ్మమ్మ మువ్వల మంగ ఆవిడ చెప్పడం ఏంటంటే యాక్చువల్ పిల్లడు వాళ్ళ అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకుంది 21లో. ఒక పాప ఆల్రెడీ సంవత్సరం 12 పాప ఉంది. వాళ్ళ ఆర్థిక స్థితి అంతంత మాత్రమే. రెండోది కూడా ఆడపిల్ల పుడితే ఎలా కంటిన్యూ అవుతాము, ఆర్థిక స్థితి బాగోలేదు అని అనుకుంటే ఎవరైతే ఇప్పుడు మిస్ అయిన అమ్మాయి తాలూకా తల్లి తండ్రి ఇదంతా అనుకున్నారు. మళ్ళీ ఆడపిల్ల పుడితే ఎవరైనా మంచి వాళ్ళు చూస్తే వాళ్ళైనా పెంచుతారు, మనం ఎలాగ బ్రతుకున్నాం, మన దీనస్థితిలో ఉన్నామని కూడా అనుకున్నారు. ఆ విధంగా ఎవరికైనా పుడితే చెప్పారు, మా బంధువులకే బంధువులు చెప్పారు, డెలివరీ అయితే ఇస్తాం తెచ్చుకున్నారు. ఆమె కూడా ఓకే అన్నారు. అంతా ఒకటే బంధువులు కాబట్టి వాళ్ళ కనుముందే ఆ పాప కొంచెం ఆర్థికంగా ఉన్నోళ్ళు, వాళ్ళు పాప కూడా బాగుంది, సదుద్దేశం మంచి ఉద్దేశంతో ఇద్దాం అనుకున్నారు. ఆమె డెలివరీ అయిన తర్వాత తండ్రి మనసు కొద్దిగా మారింది. పాప పుట్టింది కాబట్టి ఇంక ఎందుకు ఇవ్వడం, ఏదో కష్టం నష్టం మనమే భరిద్దాం, మనమే చేద్దాంలే అనేది తండ్రి కొంచెం చేంజ్ అవ్వడం వల్ల కొంచెం స్టాప్ అయింది. తర్వాత ఈ అత్తగారు ఎవరైతే ఈ మువ్వల వాళ్ళ అత్తగారు వచ్చి ముందు అనుకున్నాం కదా అంటే ఆ కూతురు అల్లుడు దీనస్థితి చూసి ఆర్థిక పరిస్థితి బాగోక ఇప్పటికే ఇబ్బందుల్లో ఉన్నారు, ఇంకా ఈ పిల్లతో.
చెప్పమ్మా.
చెప్పమ్మా. నీ పేరు?
నా పేరు నాగమణి అండి. అదేండి పాపని హాల్లో పెడితే వాళ్ళ అమ్మేమో వెనక గదిలో పడుకుందండి. వాళ్ళ అమ్మ పడుకుందంట, పాపనేమో ముందు పడుకోబెట్టుకుందంటండి. ఆవిడ తెలివి వచ్చి ఒంటి గంటకి తెలివి వచ్చి పాపను తడుముకుందంటండి. మంచం మీద లేదంట. లేకపోతే అమ్మ పాప ఏది అంటే పాపని కుక్క ఎత్తుకెళ్ళిపోయింది, పాప లేదు అన్నదంటండి. మాకు అలాగని ఫోన్ చేశారండి అనకాపల్లి. 3 గంటలు బయలుదేరి వచ్చామండి.
ఈ పాపకు మీరు ఏమవుతారమ్మా?
ఈ పాపకి వాళ్ళ తాతమ్మనండి. వాళ్ళ మేము అనకాపల్లి అండి.
ఇది ఎక్కడ ఉండేవారు? పాప ఇక్కడ ఎక్కడ ఉంటుంది?
పాప ఎక్కడండి, సెంట్రల్ జైలు కాడ రామకృష్ణాపురం ఉంది కదండి, అక్కడ ఉంటున్నారండి.
మీకు ఈ ఘటన ఎప్పుడు తెలిసిందండి మీకు ఇలా జరిగిందని?
3 గంటలు తెలిసిందండి, తెల్లారి 3 గంటలకు.
తెల్లవారు
అప్పుడు మీరు వచ్చారా?
అప్పుడు వచ్చామండి, వచ్చాం కారులోని.
వచ్చి ఆరిలోవ స్టేషన్ కంప్లైంట్ ఫిర్యాదు చేశారు.
వాళ్ళు ఊళ్ళో వాళ్ళే చేశారంటండి, మేం కాదు. ఆ ఈదిలో వాళ్ళు ఇచ్చారంటండి కంప్లైంట్.
అంటే బిడ్డను ఏం చేసింది?
అప్పుడు మీకేం
అంటే ఎవరికైనా అమ్మేసిందా?
ఎవరికి అమ్మేలేదండి, వాళ్ళ చుట్టాలకే ఇచ్చిందండి. వాళ్ళ ఆవిడ మేనమామ కూతురికి ఇచ్చిందండి. ఆవిడకి 15 సంవత్సరాలు లేదండి, పిల్లలు లేరు. లేకపోతే వాళ్ళకి ఇస్తానని చెప్పిందంటండి, అందుకని ఇచ్చిందంట. అలాగని చెప్పకంటే కుక్క ఎత్తుకుపోయిందని చెప్పిందంట.
సరే.
అంతే అండి జరిగింది, ఇంకా అంతకంటే ఏం లేదండి. ఇందులో. నాగమణి అండి.
పాపకి ఏమవుతుంది?